Jai Srimannarayana. Anil గారు కామెంట్ చేస్తున్నారు, వాయువ్యం గదిలో వంటగది ఎటువైపు చూస్తూ ఉండాలి? మనకి గృహ నిర్మాణాల్లో అగ్ని స్థానాలు అనేవి మనం క్రితంలో ఒకసారి చెప్పుకున్నాం. ముఖ్యమైనటువంటి ప్రధానమైనటువంటి స్థానము మనకు తూర్పు ఆగ్నేయము, దక్షిణాగ్నేయం కూడా కాదు, తూర్పు ఆగ్నేయము. అంటే రెండు 100 డిగ్రీల నుంచి 135 డిగ్రీల పరిసర ప్రాంతాలు ఆ ఉండేటువంటి గృహ కొలతల ఆధారంగా, ఆయాల ఆధారంగా అన్నీ ఉంటాయి. ఇది కాకుండా రెండవ వంటగది ఏర్పాటు చేయాలంటే, అంతేగాని అది లేకుండా కాదు, ఇది లేకుండా రెండవ వంటగది ఏర్పాటు చేయాలంటే మీ గృహాలలో రెండవ కిచెన్ ఏర్పాటు చేయాలంటే తప్పనిసరిగా వాయువ్య భాగంలో ఉన్న గదిలో ఉత్తరం చూస్తూ ఉండాలి. అర్థమవుతుందా? వాయువ్యం భాగం గదిలో ఉత్తరం చూస్తూ ఉండాలి. ఇది మనం అందరం కూడా గమనించవలసినటువంటి విషయం. అంతేగాని వాయువ్యం భాగం గదిలో పడమర చూస్తూనో, దక్షిణం చూస్తూనో, తూర్పు చూస్తూనో కానీ పెట్టకూడదు. ఉత్తరముఖంగానే ఉండాలి. ఆ విధంగా ఉంటేనే ఆ గృహ నిర్మాణాల్లో స్ట్రెస్ లెవెల్ లేకుండా గృహ నిర్మాణాలు అద్భుతంగా ఉండే అవకాశాలు ఉంటాయి. ఇది అందరం కూడా గమనించాలి. జై శ్రీమన్నారాయణ.